హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి నేను మీకు వివరంగా చెప్పడానికి ట్రై చేస్తున్నానండి. మనము టేకు దర్వాజాలు వచ్చేసి 4 దర్వాజాలు పెట్టినామండి. మళ్ళీ కిటికీలు వచ్చేసి 2 పెట్టినాము. వెంటిలేటర్లు వచ్చేసి 4 పెట్టినామండి. అయితే ఈ టేకు దర్వాజాలు చేయించడానికి మనకి ఎంత ఖర్చు అయింది, మళ్ళీ వచ్చేసి ఒక్కొక్క దర్వాజాకి ఎంత తీసుకున్నారా, లేకపోతే మొత్తము గుండు గుత్తగా చేస్తే ఎంత తీసుకున్నారు అనేది కూడా చెప్తా. అదే కాకుండా మనకి దర్వాజాలు కానీ కిటికీలు కానీ మన వెంటిలేటర్లు చేయించేటప్పుడు మాత్రం సుతారోళ్ళని తీసుకెళ్ళాలండి. సుతారోళ్ళని తీసుకెళ్ళి వాళ్ళతో కూడా చెప్పియాలండి. ఎందుకంటే వాళ్ళు స్ట్రేట్గా చేయాలటండి దర్వాజని. ఇంకొకటి వచ్చి మనం గోడలు పెట్టినప్పుడు మెట్నుకి కరెక్ట్ ఉండాలట. మళ్ళీ మూలలు కూడా కరెక్ట్ చూసుకోవాలట. అంటే మనకి ఇట్లా స్ట్రేట్గా ఉంటుంది కదండి దర్వాజా, ఆ డబ్బా షేప్లో ఉన్నప్పుడు దాన్ని చూసుకోవాలి. మూలలు కూడా కరెక్ట్ చూస్తే మెట్నుకి కరెక్ట్ ఉండాలటండి. అది మనం కూడా చూసుకోవచ్చటండి. ఆ పైనుంచి కింది వరకు దారం లాంటిది ఏదైనా వేసి ఆ దారం అనేది స్ట్రేట్గా వస్తుందా లేదా అనేది చూసుకోవాలండి. చూస్తే మనకు తెలిసిపోతుందట. ఆ విధంగా మనము చేయించుకోవాలండి. ఎందుకంటే మనము ఇప్పుడు ఇంటి నిర్మాణానికి పెట్టే ప్రతి ఒక్క వస్తువును మనం తీసి పెట్టడానికి ఉండదు కాబట్టి ఏది చేయించినా డబ్బులు పోయినా పర్వాలేదు కానీ అది ఎప్పటికీ ఉండేలాగా చేయించుకోవాలి. మనము డబ్బులు కరెక్ట్ ఇస్తున్నాం కాబట్టి కరెక్ట్గా నీట్గా ఉండేటట్టు చూసుకోవాలండి. ఎందుకంటే మనము ఇంటికి పెట్టే ప్రతి ఒక్క వస్తువు తీసి పెట్టడానికి ఉండదు కాబట్టి ప్రతి ఒక్కదాన్ని పరీక్ష బట్టి మంచిగా నీట్గా చేసుకోవడానికి ట్రై చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.
మనము ఈ ఇంటికి వచ్చేసి 4 దర్వాజాలు పెట్టినామండి, 4 కిటికీలు పెట్టినాము. 4 దర్వాజాలు వచ్చేసి 4 3 సైజు, 4 కిటికీలు వచ్చేసి 4 3 సైజు. కాకపోతే కిటికీలు 3 కానాలయ్యి 2 పెట్టినాము, 2 కానాలయ్యి 2 పెట్టినామండి. 2 రకాలు పెట్టేసినాము కిటికీలు వచ్చేసి. మళ్ళీ ఈ దర్వాజాలు వచ్చేసి మాత్రము 4 4 టేకి అండి. కాకపోతే మనము ఫస్ట్ ఒక దర్వాజా ఎత్తినాం కదా, ఒక దర్వాజా ఎత్తినప్పుడు ఈ దర్వాజా మనకు అర్జెంట్ ఉండి తీసుకొచ్చినాం కాబట్టి మనకి 8,500కు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారండి టేకుది. ఆ రోజు మనకు అర్జెంట్ ఉన్నది కాబట్టి వాళ్ళే ఇంటికి తీసుకొచ్చి మనం పోయి చూసుకుంటే 4 3 సైజుది మనకి ఇంటికి తీసుకొచ్చి ఇచ్చిర్రు. ఇంకా ఏంటంటే ఈ దర్వాజాని మూలలు ఉంటాయి చూడండి, ఇవి కరెక్ట్ మనకి మెట్నకు రావాలట, షేపు అవుట్ కాకుండా ఉండాలట, నీట్గా ఉండాలట.
గోడలు పెట్టి కట్టినప్పుడు కరెక్ట్ రావాలట. ఆ మూలలు కూడా చూసుకోవాలట అండి. అంటే మనం కూడా చూసుకోవచ్చట. పైనుంచి కిందికి దారం వేస్తే ఆ కరెక్ట్ ఆ మూలకి ఇట్లా రావాలట. మళ్ళీ వచ్చేసి కింది నుంచి మీదికి చూసినా కానీ మనకు అర్థమైపోతుందట అండి. ఇది వచ్చేసి మనకి రెండు కానాల కిటికీలు. ఈ వెంటిలేటర్లు అండి. పైన నాలుగు వెంటిలేటర్లు పెట్టేసినాము. ఇంకే ఏంటిదంటే ఇప్పుడు వీటికి ఎంత, వీటి గ్రిల్స్కి, వెంటిలేటర్ల గ్రిల్స్కి, కిటికీల గ్రిల్స్కి, వీటికి అంత ఎంత అయిందనేది మీకు వివరంగా చెప్తా అండి. ఫస్ట్ తెచ్చిన దానికేమో మనకు 8,500 తీసుకున్నారు. మళ్ళీ తర్వాత వచ్చిన దర్వాజలకు మాత్రము మూడిటికి 22,500 తీసుకున్నారు. ఈ కిటికీలకు వచ్చేసి 14,000 మూడు కానాలు తీసుకున్నారు. రెండు కానాలకు వచ్చేసి మనకి 12,000 తీసుకున్నారు. కిటికీ రెక్కలకు వచ్చేసి 20,000 తీసుకున్నారు. 25,000 వెంటిలేటర్లకు తీసుకున్నారు. 2,500 వెంటిలేటర్లకు తీసుకున్నారు. 6,000 వచ్చేసి మనకి వాటికి గ్రిల్స్కి, అవన్నీ ఫ్రిల్స్కి అన్నిటికీ 2,400 తీసుకున్నారండి. ఈ 25,000 కాదండి, 2,500 మూడు కానాల కిటికీలకి అన్నట్టు. ఇవన్నీ కలిపి మనకు 1,00,000 రూపాయలు ఈజీగా అయిందండి ఖర్చు. ఈ కిటికీలకి, దర్వాజలకు, వెంటిలేటర్లకు, వాటి గ్రిల్స్కి అన్నీ కలిపి మనకు 1,00,000 రూపాయలు వచ్చేసిందండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనకి స్లాబ్కు ఎంత ఇసుక పట్టింది, ఇటుక పట్టింది, కంకర పట్టింది, సిమెంట్ బస్తాలు ఏందని చెప్తా ఫ్రెండ్స్. Thank you.